అందరికీ నమస్కారం. Life Inspiration కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మన భగవద్గీత అభ్యాసం చేసే సమయం వచ్చేసింది. మన మనసు మనమే తెలుసుకునే క్షణం ఇది. రోజంతా మన మనసు బయట ప్రపంచము, పని, కుటుంబము, ఒత్తిళ్ళు, బాధలు, భయాలు వీటన్నిటి మధ్య పరుగులు తీస్తూనే ఉంటుంది. కానీ ఈ 10 నిమిషాలు మన కోసం మాత్రమే మనం గడపాలి. మన జీవితం మారటానికి ఉపయోగపడే సమయం ఇది. ఇక మన చుట్టూ జరుగుతున్న విషయాలు, సమస్యలు, ఆలోచనలు ఈ 10 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. వారానికి 10 నిమిషాలు సరిపోతుంది మన జీవితం మారటానికి. ఆట ఆడే వాళ్ళకంటే ఆట చూసేవారికి ఆటలో జరిగే తప్పులను పసిగట్టగలుగుతారు. అలాగే మన జీవితం కూడా ఒక ఆట లాంటిది. ఈ ఆటలో మనమే ఆటగాళ్ళం. ఈ ఆటను చూసే ప్రేక్షకులము కూడా మనమే అవ్వాలి. లేదంటే మనం చేస్తున్న తప్పులు మనకు కనపడవు. చూసే వాళ్లకు మాత్రం మనలో లోపాలే కనిపిస్తాయి. వారి మాటల కంటే మన అంతర దృక్పథమే ముఖ్యము. కాబట్టి ఈ 10 నిమిషాలు మన జీవితాన్ని మనమే పక్క నుండి చూసే ప్రేక్షకులం అవ్వాలి. మన జీవితంలో ఏమి సరిచేసుకోవాలో అర్థం చేసుకోవాలి. ఈ 10 నిమిషాలు మనం ఎవరో, మనలో ఏం దాగుందో అది వినడానికి, అనుభవించడానికి మాత్రమే మన మనసు నిమగ్నం అవ్వాలి. భగవద్గీత అభ్యాసం మొదలుపెట్టే ముందు మన మనస్సు ఒకే చోట స్థిరంగా ఉండాలి. దానికోసం కూర్చునే విధానం కూడా సరిగా ఉండాలి. కాబట్టి నిటారుగా కూర్చోవాలి. తరువాత కళ్ళను నెమ్మదిగా మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచాలి. మన శ్వాసని వింటూ మనలో ఉన్న లోతైన నిశ్శబ్దాన్ని అనుభవించాలి. ఓ మృదువైన ఓంకార ధ్వని నెమ్మదిగా వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది. అక్కడే ప్రశాంతత మొదలయ్యే క్షణం. ఆ తరువాత పవిత్రమైన శంఖారావంతో మన భగవద్గీత అభ్యాసాన్ని ప్రారంభిద్దాం. మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగంలో 3వ శ్లోకాన్ని తెలుసుకుందాం. పశ్యైతాం పాండుపుత్రాణమాచార్య మహతీం చ మూం వ్యూఢాన్ ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. శ్లోకాన్ని ఉచ్చరించేటప్పుడు పాటించాల్సినటువంటి నియమాలకు సంబంధించినటువంటి వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు ఫాలో అవ్వచ్చు. ఈ శ్లోకానికి అర్థము, దుర్యోధనుడు తన గురువైనటువంటి ద్రోణాచార్యునితో, ఓ గురువర్య, బుద్ధిశాలి అయినటువంటి మీ శిష్యుడు దృష్టద్యుమ్నుడి చేత వ్యూహాకారంగా రచించబడి ఉన్నటువంటి పాండవ సేనను చూడండి అని చెప్తాడు. ఈ శ్లోకము దుర్యోధనుడు ద్రోణాచార్యునికి చెప్పిన మాటలు అన్నమాట. కానీ దుర్యోధన ఉవాచ అని ఉండదు. ఎందుకంటే దుర్యోధనుడు దుర్మార్గుడు కాబట్టి అతని మాటలను చెప్పుకునేటప్పుడు కూడా దుర్యోధనుని పేరు ఎక్కడా ఉచ్చరించడం జరగదు. కాబట్టి దుర్యోధన ఉవాచ అని భగవద్గీతలో ఎక్కడా రాసి ఉండదు. ఒకప్పుడు మీ శిష్యుడు అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు మీ శిష్యుడైనటువంటి దృష్టద్యుమ్నుడు ఇప్పుడు ప్రతిపక్షానికి నాయకుడై మీపైన కత్తి కడుతున్నాడు అన్న రోషాన్ని ద్రోణాచార్యునికి కలిగించడమే దుర్యోధనుడి ఉద్దేశం. ఇప్పుడు శ్లోకాన్ని 4 పాదాలుగా విభజించి అభ్యసిద్దాం. ప్రతి పాదాన్ని నేను 2 సార్లు చెప్తాను. రెండోసారి మీరు కూడా నాతో పాటు గొంతు కలపండి. పశ్యైతాం పాండుపుత్రాణాం, పశ్యైతాం పాండుపుత్రాణాం. పశ్యైతాం, షా మెలిక షాకి ఐత్వము యావత్తు. ఇక్కడ ఐత్వము పలకాలి, యావత్తు కూడా క్లియర్గా వినిపించాలి. పశ్యైతాం, తాకు దీర్ఘము. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీంచము. ఆచార్య దీర్ఘ అక్షరాలు ఎక్కడ ఉన్నా కూడా క్లియర్గా దీర్ఘం వినిపించాలి. ఆచార్య మహతీంచము. ఇక్కడ నాసిక స్వరం వినిపించాలి, నాసిక శబ్దం వినిపించాలి. మహతీంచము, ఆచార్య మహతీంచము. వ్యూఢాన్ ద్రుపద పుత్రేణ, వ్యూఢాన్ ఇక్కడ కూడా నాసిక ధ్వని వినిపిస్తోంది. వ్యూఢాన్ ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమతా, తవ శిష్యేణ ధీమతా. ఇప్పుడు 2 పాదాలను కలిపి 2 సార్లు చదువుతాను. రెండోసారి మీరు కూడా నాతో పాటే చదవండి. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీంచము. ఇక్కడ పశ్యైతాం పాండుపుత్రాణాం అని ఆపలేదు, దీన్ని 2 పాదాలను కలిపి చదువుతున్నాను. ఇక్కడ సంధి అనేది వస్తుంది కాబట్టి పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య రెండు కలిపి పుత్రాణాం ఆచార్య రెండు కలిపి మాచార్య అవుతుంది. కాబట్టి పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీంచము వ్యూఢాన్ ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా, వ్యూఢాన్ ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
ఇప్పుడు మొత్తం శ్లోకాన్ని అందరం కలిసి చదువుదాం. అయితే శ్లోకాన్ని మనము మొత్తం కలిపి చదివేటప్పుడు మన బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి శ్వాసను గట్టిగా తీసుకొని ఆ రెండు పదాలను కలిపి ఒకేసారి చదవాలి. శ్వాసను గట్టిగా తీసుకోండి. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చమూం. ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళీ బ్రీతింగ్ తీసుకోండి. వ్యూఢాన్ ద్రుపద పుత్రేణ తవ శిష్యేణ ధీమతా.